బాసర మండల కేంద్రంలో స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, సామాజిక న్యాయం కోసం పోరాడిన మహానేత బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతిని ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగ్జీవన్ రామ్ జీవిత ఆశయాలు యువతకు ఆదర్శంగా నిలవాలన్నారు. బీహార్కు చెందిన వెనుకబడిన వర్గాల నుండి వచ్చిన జగ్జీవన్ రామ్ భారత పార్లమెంట్లో నలభై ఏళ్ల పాటు వివిధ కీలక పదవుల్లో సేవలు అందించడమే కాకుండా ఉప ప్రధానిగా దేశానికి ఎనలేని సేవలు అందించారని గుర్తు చేశారు. విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో సమాన అవకాశాలు కల్పించేందుకు ఆయన చేసిన పోరాటాలు చారిత్రాత్మకమని పేర్కొన్నారు.
ఆయన చేసిన భారతదేశానికి చేసిన సేవ, స్వాతంత్ర సమరయోధుడు మహాత్మా గాంధీతో పాటు అనేక సార్లు జైల్లో పోయిన వ్యక్తి, దేశ ఉప ప్రధానమంత్రి, దేశంలో నలభై సంవత్సరాలు రైల్వే మంత్రిగా, కార్మిక మంత్రిగా, సంరక్షణ మంత్రిగా, విదేశ మంత్రిగా సేవలు చేసిన బాబు జగన్రావు జయంతి ఇలా గొప్ప చాలా గొప్ప జయంతి సందర్భంగా ఆయన ఎక్కడ పుట్టిండో, బీహార్ స్టేట్లో పుట్టిన ఆ వ్యక్తి, బడుగు బలహీన వర్గాల్లో పుట్టిన ఆ వ్యక్తి, దేశానికి సేవ చేసిన ఆ వ్యక్తి ఇలా మనం యాద్ చేసుకోవడం అవసరం ఉంది. ఎందుకంటే ఆయన అడుగుజాడలో నడాల, మన బడుగు బలహీన వర్గాలకు ఏదైతే ఎడ్యుకేషన్ మస్ట్ బి కంపల్సరీ అని ఇప్పుడే సోదరులు చెప్పారు. చదువు నేరాల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే చెప్పాడు, ఎప్పుడైతే బడుగు బలహీన వర్గాలు పైకి పోతారంటే వాళ్లకు ఎడ్యుకేషన్ కంపల్సరీ అని చెప్పడం జరిగింది. అయినా కూడా ఈ రోజు కూడా డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మనం ఇంకా చాలా వెనుకబడి ఉన్నాం. ఇంకా ఎడ్యుకేషన్లో ఇప్పుడే కొంత సోదరులు చెప్పారు, మాదిగ సమాజం నుంచి ఇప్పటి వరకు ఇక్కడ ఎవరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీ రాలేదని. వాస్తవంగా ఈ చదువు అనేది ఏదైతే ముఖ్యం ఉంటుంది, అక్కడికి వెళ్ళి వాళ్ళ మన కమ్యూనిటీ కానీ మన ఫ్యామిలీ కానీ పైకి వెళ్తారు. వాళ్ళు మంచి ఎడ్యు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ ఫండ్ అని వచ్చిన తర్వాత ఐదు లక్షల రూపాయలు మొట్టమొదటిసారి కమిటీ హాల్కి పెడతా అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా డబల్ బెడ్రూమ్లు ఏదైతే ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు అని ఇస్తున్నారు మన మన గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్. డబల్ బెడ్రూమ్లు ఇక్కడ శాంక్షన్ అయిన తర్వాత మొట్టమొదటిసారి మాదిగా జాతి నుంచే స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే మాదిగ జాతి మన హిందూ సంస్కార సంస్కృతిలో అందరికన్నా ముంగట ఉంటే మనకు మన సంస్కారం మంచిగుంటుందని మనం పూజ చేస్తామని ఆ మాదిగ జాతికి ఫస్ట్ ఇల్లు ఇచ్చి మన ఇక్కడ ముహూర్తం చేస్తా అని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. రాజీవ్ యువ శక్తి గురించి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీరు అప్లికేషన్ ఏంది, నేను బ్యాంకులో చెప్పి ఏ అయితే లోన్స్ ఉన్నాయి అవి కూడా ఇప్పిస్తానని చెప్తున్నాను. చిన్న పిల్ల ఏదైతే ఎడ్యుకేషన్ చేస్తున్న పిల్లగాళ్లకు ఎస్సీ వెల్ఫేర్ అని ఏదైతే ఫండ్ ఉంటుంది ఆ ఫండ్ నుంచి కూడా ఎడ్యుకేషన్ స్కాలర్షిప్ కూడా నేను మన స్టేట్ గవర్నమెంట్ కు మాట్లాడి ఇప్పిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ బాసర్ పుణ్యక్షేత్రము మీకు అందరికీ గుర్తు, ఇక్కడ డెవలప్మెంట్ చాలా అవుతుంది. నేషనల్ హైవే అయింది, ట్రిపుల్ IT అయింది, అదేవిధంగా ఇప్పుడు కేంద్రీయ విద్యాలయం కూడా వస్తుంది ఎడ్యుకేషన్ కోసం. నేషనల్ హైవే మాహూర్ దాకా కూడా మొన్న మొన్న గడ్కరీ గారు కూడా అనుకూలంగా స్పందించారు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.